దేవుడు ఎవరో తెలుసా? పక్షపాతం లేనివాడు, నిస్వార్థపరుడు, యథార్థవంతుడు, న్యాయం చేసేవాడు. ఈ భూమి మీద ఒకరిని ధనవంతుని చేయాలని, ఒకరిని పేదవాడిని చేయాలని ఆయన అనుకోలేదు. మరి ఎలాగండి ఈ పేదరికం ఎలా వచ్చింది? వాస్తవం ఆలోచిస్తేనండి, ఈ ప్రకృతినంతా చేసింది దేవుడేనండి. విశ్వంలో కనబడుతున్న ప్రతి సృష్టి దేవుని వలన చేయబడింది. అలా చేసిన దేవుడు ఏమన్నాడో ఆదికాండం మొదటి అధ్యాయము 28వ వచనం చదవండి ఒకసారి. దేవుడు వారిని ఆశీర్వదించెను, మీరు ఫలించండి, అభివృద్ధి పొందండి, విస్తరించండి, భూమిని నిండించండి. ఇలా మీరు విస్తరించండి, విస్తరించి భూమిని సమానంగా పంచుకోండి. దేవుడికి అందరూ సమానం అండి. అన్నీ సమానంగా ఇచ్చాడు. భూమి సమానంగా ఇచ్చాడు, గాలిని సమానంగా ఇచ్చాడు, సూర్యుని సమానంగా ఇచ్చాడు, నీటిని సమానంగా ఇచ్చాడు. టోటల్గా ప్రకృతిని సమానంగా పంచుకోమన్నాడు. దేవుడు భూమి మీద అందరికీ అన్నీ సమానంగా ఇచ్చాడు. కానీ దేవుణ్ణి విడిచిపెట్టిన తర్వాత మానవ సమాజం ఎలా మారిందంటే, బలవంతుడు బలహీనుణ్ణి కొట్టడం ప్రారంభించాడు. బలమున్నవాడు ధనవంతుడయ్యాడు, బలం లేనివాడు పేదవాడయ్యాడు.